బాగి ఆరు ఆత్మని చూడ్డానికి లాన్లోకి వస్తుంది. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తుంది ఆ బాగి. రోజు నిన్ను చూసేది ఇక్కడే కదక్కా, అప్పుడు నువ్వు మనిషి అనుకున్నానక్క, ఇప్పుడు నేనేం చేయాలక్క, ఆయనకి చెప్పాలా అని బాగి ఆలోచిస్తుంటే అమర్కి చెప్తే నమ్ముతాడా అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆరుతో ఉన్న జ్ఞాపకాలన్నీ బాగీకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఆరు ఏమో చిత్రగుప్తని నిలదీస్తూ ఉంటుంది. చెప్పండి గుప్తా గారు, ఏమైంది? నా చెల్లి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది అంటే చూడకుండా లాక్కొచ్చారు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక గుప్తా తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏం చేయాలి, ఏం చెప్పాలి, నేను నిజం చెప్తే తను ఇంకా బాధపడుతుంది, ఆందోళనకు గురవుతుంది, చెప్పకపోతే ఎలా, నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తాను అని తనలో తానే అనుకుంటూ ఉండగా ఆరు చిత్రగుప్తుల వారిని చూస్తూ, మీరు చెప్పకపోతే ఏం పోతుంది, నేను నా చెల్లినే అడుగుతా అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ లాన్లోకి వచ్చేస్తుంది ఆరు. లాన్లో నిలబడిన బాగి దగ్గరికి వెళ్ళి వెనకాల నుండి బాగి అని పిలుస్తుంది ఆరు. ఆరు పిలుపు వినవడగానే బాగి భయంతో వణుకుతూ ఉంటుంది. బాగి వెన్నులో వణుకు పుడుతుంది ఆ పిలుపు వినగానే. ఏమైంది బాగి, పిలిచినా ఇటు తిరగట్లేదు, ఇటు తిరుగు బాగి అని ఆరు అనగానే భయం భయంగానే వెనక్కి తిరిగి చూస్తుంది ఆరుని బాగి. ఒక్కసారిగా ఆరు కనబడడంతో భయంతో వణుకుతూ ఉంటుంది బాగి. తనని చూసి బాగి భయపడుతుందని ఆరు గమనిస్తుంది. ఏమైంది బాగి, ఈరోజు ఏమైంది నీకు, ఎందుకు మాట్లాడట్లేదు? నిన్న రాత్రి కళ్ళు తిరిగి పడిపోయావంట కదా, ఏమైంది నీకు, ఎందుకు పడిపోయావు అని ఆరు అడుగుతుండగా భయంతో బాగి నోట మాట రాదు. సైలెంట్గా అలా భయంతో వణుకుతూ ఆరునే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి బాగి అలా చూస్తున్నావు, నన్నేదో దయ్యం చూసినట్టు చూస్తున్నావు అని ఆరు బాగిని అడుగుతుండగా అలాగే భయంగా చూస్తూ ఉంటుంది ఆ బాగి. మనోహరి ఇలా చూస్తుంది ఏంటిది, ఆరు ఆత్మ ఇక్కడికి వచ్చిందా అని మను మనసులో అనుకుంటూ వాళ్ళనే చూస్తూ ఉంటుంది. ఇంతలో రాథోడ్ బాగి దగ్గరికి వస్తాడు. మిస్సమ్మ నిన్ను సార్ పిలుస్తున్నాడు అని అంటూ ఉంటాడు రాథోడ్. అలా సైలెంట్గా లాన్లో నిలబడిన బాగీని రాథోడ్ మళ్ళీ మాట్లాడిస్తూ, ఏమైంది, ఎప్పటికీ ఇక్కడికి ఎందుకు వస్తావు, ఎప్పుడు ఇక్కడే ఉంటావు, ఏమైనా అంటే పక్కింటి అక్క అని అంటావు, ఇప్పుడు గనక పక్కింటి అక్కుందా అని అంటూ తన చుట్టూ తిరుగుతూ లానంతా గమనిస్తూ ఉంటాడు రాథోడ్. కానీ రాథోడ్కి ఏమీ కనబడదు. ఇక ఒక్కసారిగా ఆరు ఉన్న చోటు చూడగానే అక్కడ నుండి ఆరు మాయమైపోతుంది. బాగీ కూడా అటు ఇటు గమనిస్తూ ఉంటుంది. చిత్రగుప్తుల వారు ఆరుని తీసుకుని అప్పటికే పక్కకి వెళ్ళిపోతారు. ఆరు ముందుకు రాకుండా చిత్రగుప్తుల వారు ఆపేస్తారు. ఇక ఆరు కనబడకపోవడంతో అమర్ దగ్గరికి వెళ్తుంది బాగి. రాథోడ్కి కూడా ఏమీ కనిపించదు. ఇక అమర్ డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అవుతూ పర్సివు బాగి అని అంటూ ఉంటాడు. కానీ బాగి మాట్లాడదు. బాగి బాగి అని 3 సార్లు పిలిస్తే బాగి మాట్లాడుతుంది. పర్స్ ఎక్కడ పెట్టావు అని మళ్ళీ అమర్ అడగగానే వెళ్ళి వాచ్ తీసుకొచ్చి ఇస్తుంది బాగి. బాగి పరధ్యానంలో ఉందని అమర్ గమనిస్తాడు. ఏమైంది బాగి అని అంటుండగా ఏం లేదండి అంటుంది బాగి. మరి పర్స్ అడిగితే వాచ్ ఇచ్చావేంటి అని అమర్ అనగానే మళ్ళీ వెళ్ళి పర్స్ అందిస్తుంది. ఏమైంది, అదోలా ఉన్నావేంటి అని అమర్ అడగగానే ఏం లేదండి అని బాగి అంటూ ఉంటుంది. ఏం లేకుంటే అలా ఎందుకున్నావు, పద హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్కి వెళ్తే నీకేమైందో తెలుస్తుంది అని అమర్ అంటూ ఉండగా వద్దండి నేను బాగానే ఉన్నాను, హెల్తీగా ఓకే ఉన్నాను అని అంటూ ఉంటుంది బాగి. మరి అలా ఎందుకున్నావు అని అమర్ మళ్ళీ అడుగుతుండగా మీకు ఆఫీస్కి టైం అవుతుంది కదండి, మీరు వెళ్ళండి, నేను బాగానే ఉన్నాను అని ముభావంగా చెప్తూ ఉంటుంది బాగి. సరే ఈవినింగ్ కూడా నువ్వు ఇలాగే ఉంటే నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అమర్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇక బాగి బెడ్ పైన కుప్పకూలిపోతుంది. మరోవైపు ఏమైంది అని ఆరు గుప్తా గారిని అడుగుతుండగా గుప్తా గారు సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడే మనోహరి కోపంగా కార్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు, ఎందుకింత కోపంగా వెళ్తుంది, ఏదో జరిగింది, నా చెల్లి ముఖంలో టెన్షన్, భయంతో వణుకుతుంది. ఎప్పుడు ప్రేమగా పలకరించే నా చెల్లి ఈరోజు నన్ను చూడగానే భయపడింది, ఇది కోపంగా వెళ్ళిపోతుంది. ఏం జరిగింది గుప్తా గారు, చెప్తారా లేదా అని ఆరు గుప్తాని నిలదీస్తుండగా ఏం లేదు బాలిక, ఉత్తర క్రియలు ఎప్పుడు జరుగుతాయా, నిన్నెప్పుడు తీసుకెళ్దామా అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు గుప్తా. ఎప్పటికీ అదే పాట, నన్ను పైకి తీసుకెళ్లడం తప్ప మీకు మనసు అనేదే లేదు, అసలు మీకు కాదు మీ లోకంలో ఎవ్వరికీ కూడా మనసు లేదు, మమ్మల్ని చంపేసి మా ఫీలింగ్స్తో ఆడుకుంటారు అని అంటూ ఉండగా విడిచిన బట్టల్ని విసిరేసినట్టే ఈ జన్మని వదిలేసి మరు జన్మకి వెళ్ళడానికి మేము మధ్యవర్తులం అంతే అని గుప్తా గారు తనని తాను అనుకుంటూ ఉంటారు. ఇక మనోహరి రణ్వీర్ దగ్గరికి వెళ్ళి గటగట వాటర్ తాగి సోఫాలో కూలబడిపోతుంది. ఏమైంది బాగి, అమర్కి నిజం చెప్పేసిందా ఆరు కుచి అని అంటుండగా చెప్పలేదు, చెప్పినా బాగుండేది, టెన్షన్తో నరాలు తెగిపోతున్నాయి, హార్ట్ బీట్ పెరిగిపోతుంది అని అంటూ ఉంటుంది మను. నీకు ఇది ప్లస్సే కదా అని అంటూ ఉండగా, ప్లస్ కాదు, నిజంగా బాగి ఆ విషయం చెప్తే అమర్ ఆరుని పిలిపించి నేను చనిపోక ముందు ఏం జరిగిందని అడుగుతాడు, అది నాకు ఇంకా డేంజరే అని అంటూ ఉంటుంది మను. అవును, బాగి ఎందుకు నిజం చెప్పలేదంటావు? సరస్వతి మేడం నిజం చెప్పేసింది, ఇప్పుడు తను మాట్లాడుతుంది ఆత్మతో అని రెండు విషయాలు కూడా తన చేతుల్లో ఉన్నాయి, ఎందుకు చెప్పట్లేదు మరి అని అంటూ ఉంటాడు రణ్వీర్. నాకు అదే అర్థం కావట్లేదు, తన చేతుల్లో రెండు ఆయుధాలు ఉన్నా కూడా తను ఎందుకు ఇలా ఉందో అర్థం కావట్లేదు అని అంటూ, అయినా ఆరు చెప్పాలి అనుకుంటే ఇన్నాళ్ళు భర్తకి చెల్లికి చెప్పలేదా? తనకి ఎదురెక్కడిది? చెంబ, కాల, గోర వంటి వల్లనే ఆ అరుంధతిని ఏమీ చెయ్యలేకపోయారు. ఇన్నాళ్ళు నీ గురించి నిజం చెప్పాలి అనుకుంటే ఎప్పుడో చెప్పేసేది అని రణ్వీర్ అంటుంటాడు. ఏదో విషయం చెప్పకుండా ఆపేస్తుంది ఆరుని, ఏంటో అది తెలుసుకోవాలి అని మను అంటుంటుంది. అవును తెలుసుకోవాలి, కానీ నువ్వు సేఫ్గా ఉన్నట్టే అని అంటూ ఉంటాడు రణ్వీర్. అవును అంటుంది మను. మరోవైపు ఎవరో ఒకరు ఇంట్లోకి చొరబడి బాగి బెడ్రూమ్లోకి వెళ్ళి కిటికీ దగ్గర నిలబడిన బాగిని పలకరించే ప్రయత్నం చేయగానే బాగి ఉలిక్కి పడుతుంది. వచ్చిన వాళ్ళెవరు? ఆరునేనా? ఆరు మనిషి కాదు ఆత్మ అన్న విషయం బాగికి తెలిసినట్టు ఆరుకి తెలుసుకుంటుందా? అమర్కి బాగి నిజం చెప్పేస్తుందా? నేను ఆరుతో మాట్లాడుతున్నాను అని బాగి చెప్తే అమర్ నమ్ముతాడా? ఇప్పుడు మను ఏం చేయనుంది? ఉత్తర క్రియలు జరిగి ఆరు బాగి ఎప్పుడు మాట్లాడుకోకుండా అయిపోతారా? ఆరు నోరు విప్పి తన కథ అంతా బాగికి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.